శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానము piduguralla నూతన పాలక కార్యవర్గ ఎన్నిక జరిగింది. దేవస్థాన అధ్యక్షులుగా ఏలూరి చంద్రశేఖరరావు, దేవస్థాన ప్రధాన కార్యదర్శిగా కొలిశెట్టి సుబ్బారావు, దేవస్థాన కోశాధికారిగా కొత్త లక్ష్మీనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే జాన్పాడ్ రోడ్లోని ఆర్యవైశ్య కళ్యాణ మండపానికి అధ్యక్షులుగా గుడివాడ కుటుంబరావు, ప్రధాన కార్యదర్శిగా వల్లంబొట్ల నాగేశ్వరరావు, కోశాధికారిగా కొత్త వెంకట కోటేశ్వరరావు, కొత్త కోటి నూతనంగా బాధ్యతలు స్వీకరించారు. వీరిని పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఘనంగా సత్కరించారు.
సార్, మీరు పిడుగురాళ్ల సమస్యలన్నీ కూడా మరి ప్రస్తావించి మా అందరూ కూడా ఎంతో సంతోషాన్ని కలుగజేశారు. నిజంగా ఎన్నో ఏళ్ళుగా పరిణితి చెందిన మీటింగ్ చెప్పినట్టుగా మీరు కూడా మరి ఈ కార్యక్రమంలో ద్వారా దిలీప్ గారితో పరిచయాన్ని తెచ్చుకొని మీ అందరి సమస్యల్ని పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రెండు సంవత్సరాలు కొనసాగుతామని, ఈ పదవీ కాలంలో సంస్థ ఆర్థిక స్థితి కోసం కృషి చేస్తామని, సభ్యులను కలుపుకొని సంస్థ అభివృద్ధికి కొనసాగుతామని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాము. వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
కూడా ఈ ప్రభుత్వం చూపించింది. అదేవిధంగా మీరు ఒకసారి చూసుకున్నట్లయితే కనుక గతంలో గత ప్రభుత్వంలో మీరు చూసుకున్నట్లయితే ఇదే రాష్ట్రంలో చాలా ఇబ్బందులు పడ్డాం. మీరందరూ కూడా కూడా దెబ్బతిన్నాయి, చాలా మంది నష్టపోయి ఉన్నారు. ఈ బాధలని ఈ సమయంలో ఈ ప్రభుత్వంలో మీ వ్యాపారాలు కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా మీ ఆస్తుల్ని రక్షించే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. అదేవిధంగా మీరు ఆదాయం లేకుండా అమ్మవారి ప్రతిష్టను పెంచే విధంగా ఈ నూతన కమిటీ పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటాను. ఇంకా అభివృద్ధి చేసుకొని మనందరం కూడా ఈ దేవాలయానికి ఉన్నారు. అదేవిధంగా సమాజంలో మనం ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మీరందరూ కూడా ఎక్కడ కూడా అవినీతి తావు లేకుండా, అదేవిధంగా కష్టపడిన దాంట్లో కూడా పది మందికి సహాయం చేసే గుణమున్న సమాజం ఆర్యవైశ్య సమాజం చెందాలి, మన కుటుంబాలని అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా బలపడాలి. ఏ విధంగా అయితే ఇన్ని సంవత్సరాలు మీరు సమాజ సేవలో ఇస్తున్నారో ఇంకా రాబోయే రోజుల్లో అది ఇంకా పెరగాలి. ఆ అమ్మవారి నేను గౌరవ శాసనసభ్యులు yarapathineni ఆ అమ్మవారిని కోరుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. ప్రభుత్వం పేరు చెప్పి లేదా శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు పేరు చెప్పి ఎవరైనా సరే మిమ్మల్ని బెదిరించినట్లయితే కనుక తక్షణమే.